హాయ్, హలో, నమస్తే. అందరూ బాగున్నారు కదా ఫ్రెండ్స్? మీరు అడిగినటువంటి మరొక ప్రశ్నకి నేనైతే ఆన్సర్ చేయబోతున్నాను. మీరు అడిగినటువంటి ప్రశ్న ఏంటంటే, అన్న police క్యాంటీన్స్ గురించి చెప్పమన్నారు. police క్యాంటీన్స్ ఏమైనా ఉంటాయా? ఒకవేళ police క్యాంటీన్స్ ఉంటే ఎక్కడ ఉంటాయి? police canteen లో ఏ ఏ వస్తువులు మనకు దొరుకుతాయి అని చెప్పేసి మీరైతే అడగడం జరిగింది. దాని నిమిత్తం కొంచెం నాకు తెలిసినటువంటి కొన్ని విషయాలు అయితే మీకు చెప్పబోతున్నాను. ఏపీ police canteen అంటే ఏపీ police canteen అంటే police welfare నిమిత్తం పోలీస్ క్యాంటీన్స్ లేదా police మార్ట్స్ అంటాం కదా, పోలీస్ క్యాంటీన్స్ అనేవి పోలీస్ సిబ్బందికి మరియు వారి కుటుంబాలకు తక్కువ ధరలకు అవసరమైనటువంటి తక్కువ ధరలకు అవసరమైనటువంటి వస్తువులను అందించేటువంటి ప్రత్యేకమైనటువంటి ఒక సర్వీస్ అని చెప్పేసి అనుకోవచ్చు అనమాట. ఎవరు ఉపయోగించవచ్చు ఈ పోలీస్ canteen లో? ఎవరు ఎవరు ఉపయోగించుకోవచ్చు అంటే ఏపీ పోలీస్ canteen ని ఎవరెవరు ఉపయోగించవచ్చు అంటే police constables, police head constables, అదేవిధంగా ఏఎస్ఐస్ లేదా ఏఆర్ఎస్ఐ అంటాం కదా అది, S Is S Is R S Is, A P special police A P S P battalion సంబంధించి armed reserve police A R constable, retire police retire police persons ఉంటారు కదా వాళ్ళు కానీ, వారి డిపెండ్స్ వారి డిపెండర్స్ అంటే ఎవరు ఉంటారంటే వైఫ్ కానీ, పేరెంట్స్ కానీ, చిల్డ్రన్స్ కానీ ఐడి ప్రూఫ్తో ఐడి ప్రూఫ్తో వీరైతే యూజ్ చేయడం అంటే ఉపయోగించడం అయితే జరుగుతుంది. ఏమేమి వస్తువులు అందుబాటులో ఉంటాయి పోలీస్ canteen? ఏ ఏ వస్తువులు అందుబాటులో ఉంటాయంటే పోలీస్ canteen లో సాధారణంగా సాధారణంగా మనకి అంటే గృహ గృహోపకరణాలకు సంబంధించినటువంటి అన్నీ కూడా అందుబాటులో ఉండడం జరుగుతుంది. దాంట్లో ప్రధానంగా గ్రాసరీ కానీ, rice కానీ, డాల్ పప్పు కానీ, మసాలా సామాన్లు కానీ, బిస్కెట్స్ ఉంటాయి, స్నాక్స్ ఉంటాయి, house హోల్డ్ ఐటమ్స్ ఉంటాయి, soaps ఉంటాయి, అదేవిధంగా డిటర్జెంట్స్ ఉంటాయి, షాంపూస్ ఉంటాయి, క్లీనింగ్ ఐటమ్స్ ఉంటాయి, ఎలక్ట్రానిక్స్ వస్తువులు ఉంటాయి, టీవీ ఉంటుంది, ఫ్రిడ్జ్లు ఉంటాయి, వాషింగ్ మిషన్స్ ఉంటాయి, మిక్సర్స్, ఫ్యాన్స్, ఇటువంటి కొన్ని అందులో అయితే కొన్ని మోడల్స్కి స్పెషల్ డిస్కౌంట్స్ కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా డ్రై ఫ్రూట్స్ ఉంటాయి, కిచెన్ ఐటమ్స్ అన్నీ కూడా ఉంటాయి. కొన్ని బ్రాండ్స్పై ప్రత్యేకమైనటువంటి రాయితీలు అయితే ఉంటాయి అన్నమాట. అదేవిధంగా కొన్ని కంపెనీస్ ఆశీర్వాద్ అని, టాటా అని, ఎల్జీ అని చెప్పేసి, శాంసంగ్ అని చెప్పేసి, ప్రెస్టేజ్ అని చెప్పేసి, హాకింగ్స్ ఇలాంటివన్నీ కూడా మనకి అందుబాటులో అయితే ఉండడం జరుగుతుంది. డిస్కౌంట్స్ అసలు ఎంతవరకు ఉంటాయి? సాధారణంగా మనం బయట కొనేటప్పుడు కానీ, మనం క్యాంటీన్స్కి వెళ్ళి కొనుక్కునేటప్పుడు, క్యాంటీన్స్ కంటే ఎందుకు వెళ్తాం మనం, ఏదన్నా persantage వస్తాయని చెప్పేసి వెళ్తాం కాబట్టి మనకి ఎంత persantage ఇస్తారు? సాధారణ వస్తువులపై ఒక ఫైవ్ పర్సెంటేజ్ నుంచి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఫైవ్ నుంచి ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ వరకు ఇస్తారు. అదే electrical వస్తువులు ఉన్నాయనుకోండి, electrical వస్తువులపై ఒక టెన్ పర్సెంట్ నుంచి థర్టీ పర్సెంట్ వరకు, కొన్ని వస్తువులపై టెన్ పర్సెంట్ వచ్చు, కొన్ని కొన్ని వస్తువులపై థర్టీ పర్సెంట్ వరకు ఈ యొక్క సబ్సిడీ అనేది లేదా డిస్కౌంట్స్ అనేవి ఉండడం జరుగుతుంది అనమాట. ప్రత్యేక police welfare స్కీమ్స్ ద్వారా అదనపు ఆఫర్స్ కూడా కొన్నిసార్లు అందుబాటులో ఉంటాయి. కొనడానికి అవసరమైనటువంటి ఐడి కార్డ్స్, వెరీ మనకేమంటారు వాటిని, గుర్తింపు కార్డులు ఏంటంటే police I D card, police పో ఫోర్సు సభ్యుడు కానీ, canteen కార్డ్స్ ఉంటాయి. canteen కార్డ్స్ అప్లై చేసుకోమని చెప్పేసి డ్యూటీకి వచ్చిన తర్వాత అయితే చాలామంది అడగడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఆ విధంగా మనం కూడా ఆ canteen కార్డ్స్కి అప్లై చేసుకోవచ్చు. ఆ canteen కార్డు ద్వారా మన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా వెళ్ళి స్టోర్కి వెళ్తే ఆ canteen దగ్గర ఆ వస్తువులు అయితే ఇవ్వడం జరుగుతుంది. లేదా పోలీస్ ఐడి కార్డు పట్టుకుని వెళ్తే ఆ పోలీస్ ఐడి కార్డు మీద కూడా ఇవ్వడం జరుగుతుంది. లేదా డిపార్ట్మెంట్ ఉపయోగించే డిపా డిపార్ట్మెంట్ ఐడి ప్రూఫ్, కొన్ని ఐడి ప్రూఫ్స్ ఏమైనా ఉంటే వాటిలో ఏపీ పోలీస్ క్యాంటీన్లు ఎక్కడ ఉన్నాయి, అసలు సాధారణంగా ఎక్కడ ఉంటాయి ఇవి మనం చూద్దాం. డిస్టిక్ హెడ్ క్వార్టర్స్లో ఈ పోలీస్ క్యాంటీన్స్ అనేవి ఉంటాయి. అదేవిధంగా బెటాలియన్ హెడ్ క్వార్టర్స్, ఏపీఎస్పీ కానీ ఏఆర్ కానీ బెటాలియన్ హెడ్ క్వార్టర్స్లో కూడా కొన్ని పోలీస్ క్యాంటీన్స్ అంటూ ఉండడం జరుగుతుంది. అంటే ప్రధాన నగరాలు కూడా చూసుకున్నట్లయితే మనకు విజయవాడ సిటీ కానీ, అలాగా విశాఖపట్నం తిరుపతి సిటీ కానీ, తిరుపతి మొదలైనటువంటి ప్లేసెస్లో కూడా మొదలైనటువంటి ప్లేసెస్లో ఈ క్యాంటీన్కి సంబంధించినటువంటివి ప్రధాన కేంద్రాల్లో ఉండడం జరుగుతుంది. ప్రధాన కేంద్రాల్లో ఉండడం జరుగుతుంది. ఇక్కడ ఈ వీటితో పాటు వీటితో పాటు కొన్ని పోలీస్ స్టోర్స్ ఉంటాయన్నమాట. ఆ పోలీస్ స్టోర్స్లో కూడా మనకు కావాల్సిన shoes కానీ, క్యాప్స్ కానీ, యూనిఫామ్స్ కానీ, ఇంకా మనకి ఏదైనా బ్లాడ్జీలు కావాలా, లేకపోతే పాలిష్ బ్రష్లు కావాలా, ఇవన్నీ కూడా దొరుకుతాయి అన్నమాట. oil కానీ, మొత్తం మనకి గృహోపకరణాలు, గృహానికి ఏం అవసరం అవుతాయో అటువంటి వస్తువులన్నీ దొరకడం జరుగుతుంది. అదేవిధంగా మన ఉద్యోగానికి ఉద్యోగానికి అవసరమైనటువంటి బెల్ట్లు కానీ, క్యాప్లు కానీ, shoes కానీ, పీటీ షూ కానీ, అదేవిధంగా ఆర్మ్స్ అండ్ ఆమ్నేషన్ షూ కానీ, జంగిల్ షూ కానీ, ఇటువంటి మనకి ఏ ఏ డ్యూటీలో ఉపయోగపడతాయో అవన్నీ ఉంటాయి. అదేవిధంగా మన గృహానికి లేదా పిల్లలకు అవసరమైనటువంటి బిస్కెట్స్, చాక్లెట్స్ ఇటువంటివన్నీ కూడా మనకి స్టోర్స్లో దొరకడం అయితే జరుగుతుందన్నమాట. ఫ్రెండ్స్, ఇది మనకు ఉండేటువంటి క్యాంటీన్కి సంబంధించినటువంటి పూర్తి వివరాలు. ఫ్రెండ్స్, ఈ వీడియో కాక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అనేక మందికి అయితే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఒకసారి సబ్స్క్రైబ్ అడగండి మీరు,
సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
మా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పు చెప్పండి.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
అదనమాట, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా పిల్లలు చెప్పినట్టుగా మా బాబుగాడు, మా పాప, నేను ముగ్గురం కలిసి అడుగుతున్నాం. Please subscribe and like and share. Thank you, thank you, thank you, thank you, thank you, thank you. Comment కూడా చేయండి. Thank you.